సైన్స్కి ఈ ఆలయం సవాల్. మూ రోజుకు మూడు సార్లు రంగులు మార్చే శివలింగం నిజంగా ఆశ్చర్యంగా ఉంది కదూ? ఎస్, ఒకసారి మరి తెలుసుకుందామా? శివలింగం రోజు మూడు సార్లు రంగులు మారుస్తుంది. ఉదయం వేళ ఎర్రగా, మధ్యాహ్నం వేళ కాశ్యంలో, సాయంత్రం వేళ చామర ఛాయగా నీలం రంగులోకి మారి భక్తులకు దర్శనమిస్తుంది. ఇదే విషయంపై అనేక మంది పరిశోధనలు చేశారు. అయితే ఈ మిస్టరీని ఇప్పటికీ ఎవరు కూడా ఏ శాస్త్రవేత్తలు నిరూపించలేకపోయారు. భారతదేశంలో అనేక దేవాలయాలు ఉన్నాయి. వీటిల్లో కొన్ని ఆలయాలు రహస్యాలకు నెలవు. ఈ ఆలయాలు దశాబ్దాలుగా ప్రజలను ఆకర్షిస్తూనే ఉన్నాయి. అటువంటి విశిష్ట దేవాలయం రాజస్థాన్లోని ధోల్పూర్లో కూడా ఉంది. దీని గురించి వింటే ప్రతి ఒక్కరూ షాక్ అవుతారు. ఇండియాలో ఉన్న శివాలయంలో మిస్టరీ ఆలయంగా ఖ్యాతిగాంచింది. సైన్స్కి సవాల్కు విసురుతూనే ఉంది. వాస్తవానికి ఈ ఆలయంలో ప్రతిష్ఠించిన శివలింగం రోజుకు మూడు సార్లు దాని రంగును మార్చుకుంటుంది. చంబల్ నది ఒడ్డున ఉన్న ఈ శివాలయాన్ని అచలేశ్వర్ మహాదేవ్ దేవాలయం అని పిలుస్తారు. ఈ ఆలయం దుర్భరమైన భూభాగంలో ఉన్నందున ఇంతకుముందు చాలామంది మాత్రమే ఇక్కడికి వచ్చేవారు. క్రమంగా ఆలయంలోని మిస్టరీ వెలుగులోకి వచ్చిన తర్వాత భక్తుల సంఖ్య పెరిగింది. ముఖ్యంగా శ్రావణ మాసంలో శివరాత్రి పర్వదినాల్లో ప్రత్యేక పూజలు చేస్తారు. రంగురంగులు మారుస్తున్న శివలింగం గురించి అనేక రకాల కథలు వాడుకలో ఉన్నాయి. మరి రోజులో మూడుసార్లు రంగులు మార్చి ఆ శివలింగం మహాత్యం ఏమిటో తెలుసుకోవడానికి రాజస్థాన్ వెళ్లాల్సిందే. ధోల్పూర్లోని అచలేశ్వర్ మహాదేవ్ ఆలయంలో శివలింగం రోజు మూడుసార్లు రంగులు మారుస్తుంది. ఉదయం వేళ ఎర్రగా, మధ్యాహ్నం వేళ కాశ్యంలో, సాయంకాలం వేళ చామర ఛాయగా అంటే నీలం రంగులోకి మారి భక్తులకు దర్శనమిస్తుంది. ఇదే విషయంపై అనేక మంది పరిశోధనలు కూడా చేశారు. అయితే ఈ మిస్టరీని ఇప్పటి వరకు ఏ శాస్త్రవేత్తలు కూడా నిరూపించలేకపోయారు. ఈ అద్భుతమైన దృశ్యాన్ని చూడడానికి భారీ సంఖ్యలో భక్తులు ఆలయాన్ని చేరుకుంటారు. ఉదయం నుండి సాయంత్రం వరకు ఆలయంలో ఉండి మరీ రంగులను మార్చే శివలింగాల్ని చూసి తరించిపోతారు. ఈ అచలేశ్వర్ మహాదేవ్ ఆలయం సుమారు రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నాటిదని స్థానికులు చెబుతారు. ఈ ఆలయంలో మరో ప్రధాన ఆకర్షణ నంది విగ్రహం పంచలోహాలతో తయారు చేశారు. ఇక్కడి పురాణ కథనం మేరకు ఈ ఆలయం మీద కొందరు దండెత్తినప్పుడు తేనెటీగలు దాడి చేసేయట. అచలేశ్వర్ మహాదేవ్ ఆలయం ఎంత పురాతనమైనది, ఈ శివలింగం ఎప్పుడు స్థాపించబడిందో తెలియదు. అయితే శివలింగం భూమిలో ఎంత లోతుగా ఉంటో ఉందో కూడా తెలుసుకోవడానికి ఒకసారి తవ్వకం కూడా చేపట్టారట. ఎన్ని రోజులు ఎంత తవ్వినా శివలింగం ముగింపు దగ్గరికి చేరుకోలేకపోయారు. దీంతో తవ్వే పని నిలిపివేశారు. ఈ శివలింగం లోతును అంచనా వేయడం కోసం శివలింగం స్వయంభు కదా, మరి అది ఎంత లోతు ఉందో చూడాలని గతంలో రాజులు, చక్రవర్తులు lingam చుట్టూ తవ్వడం ప్రారంభించారు. శివలింగం లోతు తవ్వే కొద్దీ లోతు ఎక్కువగా కనిపిస్తుండటంతో వారు ఆ పనిని నిష్క్రమించారు. అచలేశ్వర్ మహాదేవ్ ఆలయంలోని శివలింగం ఎంతో మహిమలు కలది. జీవితంలో ఎలాంటి సమస్య వచ్చినా ఈ స్వామివారిని దర్శించడం ద్వారా సమస్య నుండి బయటపడతారు. ఇది మాత్రమే కాదు, ముఖ్యంగా పెళ్లి కాని వారు ఇక్కడ పూజలు, వారికి వెంటనే భాగస్వామి దొరుకుతుందట. పెళ్లి కాని వారు పదహారు సోమవారాలు శివుడికి నీరు సమర్పిస్తే చాలు, శివుడి అనుగ్రహంతో పెళ్లికి ఏర్పడిన అడ్డంకులన్నీ తొలగిపోతాయట. రాజస్థాన్లోని అన్ని ప్రధాన పట్టణాల నుండి ధోల్పూర్కు బస్సులు ఉన్నాయి. ధోల్పూర్ రైల్వే జంక్షన్ మీదుగా దేశంలోని అన్ని ప్రధాన నగరాల నుండి రైళ్లు వెళుతుంటాయి.